నీ సుదూర దారిలో ఆగకుండా సాగిపో చీ పట్టి చూపగా తోడులేరనీ ఆ ఎదురు నీకులేదులే అడ్డునీ దారి దారినిచ్చి జరుగులే నీటి అలలివే నిశ్చింతగానే గాలులే నొప్పిని తీర్చరావా ఆకాశ నక్షత్రాలే దిక్కులే చూపెట్టవచ్చు లేరా నీ ముందు అగ్గి పుట్టే చీకట్లే పారదోల కదిలే నువ్వొక్క విత్తు వేస్తే ఈ మన్ను వడవల్లే మార్చే అదా బుజ్జైరారా చెబుతా కన్నా వినుకోరా నువ్వే సరదాగాడు మురి పెంగాడు ఎదుగింకా ఎదుగు ఎదుగు అంబరాల వీధిలో చిన్ని చందమామరా అందున బుధిగుందిరా చెవుల పిల్లిరా నీడ నీలి దీవిలో నీటి మీద మెరిసెరా ఆ వెన్నె కూర్మముందిరా ఆమాయత బెలుకి తాంబూలం పెట్టిక కట్టుందిరా తాపి గైదుకుంటూ నీళ్ళల్లో ఏములో దాగుందిరా తార లాంటి ఆకాశం తాళమే దానికి వేసుందిరా లెక్కనే పెట్టలేని ఒక్కలే అందులో ఉన్నాయిరా